హల్లెలూయా, హల్లెలూయా. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 14వ వచనం. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరపింపగా, అంటే బాధ పెట్టగా అని అర్థం. దేవుని ఆత్మ సౌలును అప్పటి వరకు నడిపించారు. మనం ఆరాధించుచున్న దేవుడు ఆత్మ స్వరూపి, ఆత్మస్వరూపి. ఆత్మ రూపములో సౌలుతో కూడా నుండి ఇజ్రాయేలీలను నడిపించే కృప సౌలుకు దేవుడు అనుగ్రహించాడు. ఎందుకో తెలీదు, ఇజ్రాయేలీలను దేవుడు ఎన్నుకున్నాడు. ఇజ్రాయేలీలతో కూడా దేవుడు నేటికిని ఉన్నాడు. బైబిల్ గ్రంథములోనున్నటువంటి మరి అనేకమైనటువంటి వాగ్దానాలు ఇజ్రాయేలు దేశంతో ముడిపడి ఉన్నాయి. చిన్న దేశం, ఒక బాంబేస్తే ఎక్కడ బొంబాయి పట్టణం కంటే చిన్న దేశం, తెలుసో మీకు లేదో, కలకత్తా నగరం కంటే చిన్న దేశం, మరి కొద్ది మంది ఉన్నటువంటి దేశం ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ ప్రపంచ పటంలో లేకుండా చేస్తానని, బైబిల్ అన్న పదమే వినబడకుండా చేస్తానని అన్నటువంటి వాళ్ళు, హిట్లర్ లాంటి వాళ్ళు అనేక మంది చరిత్రలో చెలరేగారు. వాళ్ళందరూ కాలగర్భములో కలిసిపోయారు. కానీ ఇజ్రాయెల్ దేశం నేటికిని దినదిన ప్రవర్ధమానముగా వెలుగొందుతూనే ఉన్నది. అంటే కారణం దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉంది. దేవుడే వారికి తోడుగా ఉన్నాడు. దేవుని వాక్యం వారికి తోడుగా ఉంది. రక్షకుడు ఇజ్రాయేల్లో నుండి వచ్చాడు. ఇజ్రాయేలీలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంత గొప్ప రాజ్యానికి మొట్టమొదటి రాజు సౌలు. ఏం జరిగిందో ఏంటో ఇప్పుడు దేవుడే విడిచిపెట్టాడంట. చూడండి, దేవుడే విడిచిపెడితే ఇంకేమన్నా ఉందా? మన జీవితంలో మనం ప్రార్థన చేసుకోవాల్సిన అంశం ఏదైనా ఒకటి బలముగా ఉన్న అంశాల్లో ఒకటి ఉంది అంటే అది ఒకటే, ప్రభువా నీవు నన్ను విడచి పెట్టవద్దు కదా. మాకు సైకాలజీ చెప్పారు. సైకాలజీలో మ్యారేజ్ కౌన్సిలింగ్లో సైకాలజీ చెప్పారు. మ్యారేజ్ కౌన్సిలింగ్లో మా డైరెక్టర్ గారి కోడలు, మా ప్రెసిడెంట్ గారి భార్య, ఆవిడ అమెరికన్, షెల్లీ థామస్ గారు. ఆవిడ మా టీచింగ్లో మ్యారేజ్ కౌన్సిలింగ్ చెప్పేవారు. మ్యారేజ్ కౌన్సిలింగ్లో కొన్ని విషయాలు ఏంటంటే, మగపిల్లలకు వేరుగా చెప్పేవాళ్ళు, ఆడపిల్లలకు వేరుగా చెప్పేవాళ్ళు. కొన్ని మాకు మగపిల్లలకు చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, స్త్రీ ప్రొటెక్షన్ కోరుకుంటుంది, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏమని అడుగుతుంది? జీవితాంతం నాతోనే ఉంటావా, నన్ను విడిచిపెట్టకుండా ఉంటావా, నా భర్త ఏదైనా నాకు విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు నన్ను కాపాడాలి అని కోరుకుంటుంది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా నన్ను విడనాడకుండా ఆ ప్రొటెక్షన్ కోరుకుంటుంది. అలాగే పురుషుడు స్త్రీ, ఇదివరకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్న సందర్భం వచ్చిందని. పురుషుడేమో స్త్రీ దగ్గర నుండి నేను హీరోని, నన్ను ఘనపరచాలి, నన్ను రెస్పెక్ట్ చేయాలి అని కోరుకుంటాడని ఆడపిల్లలకు చెప్పారంట. నోట్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ప్రొటెక్షన్, దేవునికి స్తోత్రం. సౌలు విషయంలో జరిగింది ఏంటంటే, సౌలును దేవుడే విడిచిపెట్టాడు. మనం ఏదైనా ఒకటి కోరుకోవాలి దేవుని దగ్గర నుండి అంటే, ఒక్కటి కోరుకోవాలంటే, దేవా నన్ను విడువకుమయ్యా, నన్ను విడిచిపెట్టొద్దు ప్రభు, విడనాడకుమంటాడు దావీదు చాలాసార్లు. దేవా నీ సన్నిధి నా నుండి తొలగి పోనీయకము నాయనా, నీ సన్నిధిలో నుండి నేను నన్ను త్రోసివేయొద్దు ప్రభువా. చూసారా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుమయ్యా అని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పో బయటికి పో, పోరా బయటికి పో, గెట్ అవుట్, గెట్ లాస్ట్ అంటారు. తోసేసినా కానీ పోతారా? పోరు పిల్లలు. ఎందుకని? ఉంటే ఆశీర్వాదం అని. దేవా నన్ను విడిచిపెట్టొద్దు అని మనం ప్రభువును కోరుకోవాలి.